Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, నిన్న గ్లోబ్ ట్రోటర్ ఈవెంట్ తర్వాత ఇవాళ నుంచి కూడా రాజమౌళి గారి పైన ఫుల్ గా హిందూ సంఘాలు అయితే ఫైర్ అవుతున్నాయి సార్. మరి ఫైర్ అవ్వడానికి కారణం ఏంటి? రాజమౌళి గారు అసలు ఏం చేశారు? కొంతమంది డీటెయిల్ గా చెప్తున్నారు దీనికి సంబంధించి. మరి అసలు ఏం జరిగింది, ఇష్యూ ఏంటి, రాజమౌళి గారు అసలు ఏం మాట్లాడారు సార్?
యా, రాజమౌళి ఆ, ఆయన కమ్మ సామాజిక వర్గం అయినా కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేర్లన్నీ కూడా హిందూ ఆ, పేర్లుగానే ఉంటాయి. ఒక హిందూ ఫిలాసఫీని నమ్మే వాళ్ళు పెట్టిన పేర్లుగానే మొత్తం ఉంటాయి అన్నమాట. సో ఆ, కానీ రాజమౌళి చాలాసార్లు కూడా నాకు దేవుళ్ళు దేవుడు పెద్దగా నమ్మను నేను అనేది ఎప్పటి నుంచి కూడా ఆయన చెప్తున్నాడు. కాకపోతే ఒక ఫిల్మ్ మేకర్గా ఒక మైథాలజీని ఒక సైన్స్ ఫిక్షన్ని కలపాలనుకున్నప్పుడు నీ నమ్మకాలు పక్కన పెట్టి దాన్ని ఎలా ఒక స్టోరీగా తీసుకొని దాన్ని చేయడం అనేది చాలామంది చేస్తారు. మనం మనం చెప్పే ప్రతిదీ ఆర్ట్లో మనం నమ్మాల్సిన అవసరం లేదు. సో ఒక దాన్ని ఒక క- కథగా మనం చూస్తున్నాం. ఒక స్టోరీ టెల్లర్గా చూసుకున్నప్పుడు స్టోరీ టెల్లింగ్లో అనేక విషయాలు ఉంటాయి. అనేక విషయాలు మనం నమ్మాల్సిన అవసరం. దాన్నే method direction అంటారు. Method writing, method acting, method direction అంటే అర్థమైందంటే నువ్వు రావణాసురుడు క్యారెక్టర్ రాసేటప్పుడు రావణాసురులాగా నువ్వు ఫీల్ అవ్వాలి. రాముడిది రాసేటప్పుడు రాముడిలాగా ఫీల్ అవ్వాలి. దాన్నే మెథడ్ రైటింగ్ అంటారు. అంటే నువ్వు ఆ పాత్రలోకి వెళ్ళాలి. వాల్మీకి కూడా అలాగే వెళ్ళాడు, భారతాన్ని రాసిన వ్యాసుడు కూడా అలాగే వెళ్ళడం వెళ్ళాడు కాబట్టి మనకు అంత ఎఫెక్టివ్ స్ట్రాంగ్ క్యారెక్టర్స్ వచ్చాయి. దుర్యోధనుని నువ్వు అసహించుకుంటూ రావణాసురుని నువ్వు అసహించుకుంటూ రాస్తే అది క్యారెక్టర్ జస్టిఫికేషన్ రాదు. అందుకనే దాన్ని ఉదాత్తత అంటారు. మన అలంకార శాస్త్రంలో ఉదాత్తత అంటే సబ్లిమేషన్ అంటారు. అంటే ఆ క్యారెక్టర్కి జస్టిఫికేషన్ ఇవ్వాలంటే నువ్వు ఆ క్యారెక్టర్ లాగా ఫీల్ అవ్వాలి. దీన్నే ఆ, మనకి స్టానిస్లోవిస్కీ థియరీ ప్రకారం మెథడ్ యాక్టింగ్ అంటారు. ఒక ఆర్టిస్టు రావణాసురుడు చేసినప్పుడు రావణాసురుడు లాగా ఫీల్ అవ్వాలి. మనకి ఎన్టీఆర్కి అందుకే అంత పేరు రావడానికి కారణం ఏంటంటే ఆయన రావణాసురుడు, ఆ, దుర్యోధనుడు క్యారెక్టర్ని అలా తీసుకెళ్ళగలిగాడు. సో ఆ, రాజమౌళి కూడా ఆయన పర్సనల్ నమ్మకాలు పక్కన పెడితే ఒక రామాయణాన్ని భారతం ఆయనకు చాలా ఇష్టం అని చాలాసార్లు చెప్పాడు. భారతం తీయడం తన అల్టిమేట్ డ్రీమ్ అని కూడా ఆయన చెప్పాడు. అలాగే ఇది కథగా స్టార్ట్ చేస్తే ఇది అనుకోకుండా రామాయణంలోకి వెళ్ళింది అనేది కూడా ఆయన నిన్న చెప్పాడు. సో ఇప్పుడు ఏంటంటే హిందువులకు ఆగ్రహం రావడానికి కారణం ఏంటంటే ఫస్ట్ ఆయన ఏం చెప్పాడు, ఒక సంఘటన జరిగింది. అదేంటంటే ఈ గ్లిమ్స్ని ఇచ్చి సర్ప్రైజ్ చేద్దాం అనుకుంటే అది రెండు గంటలు మూడు గంటల ముందే లీక్ అయిపోయింది సోషల్ మీడియాలో. అది లీక్ అయిపోవడానికి కారణం ఏంటంటే ముందు రోజు డ్రోన్స్తో వాళ్ళు ఆ, దాన్ని ఏమో ట్రయల్ షూట్ లాగా చేశారు.
ఓకే.
చేసినప్పుడు ఆ వీడియో దాంట్లోకి వెళ్ళి అక్కడ నుంచి లీక్ అయిపోయింది. సో దాంతో ఈయన చాలా ఫ్రస్ట్రేటెడ్. మామూలుగా బ్యాలెన్స్ కోల్పోడు ఎప్పుడు కూడా రాజమౌళి, చాలా బ్యాలెన్స్గా మాట్లాడతాడు, ఎక్కడ కూడా ఆవేశానికి లోడు కాడు, వివాదాస్పద కామెంట్లు చేయడు. అలాంటి రాజమౌళి నిన్న కొంత ఆయన బ్యాలెన్స్ తప్పాడు. అంటే ఎవరైనా హ్యూమన్ బీయింగ్గా ఆయన పాపం ఎన్నో రోజుల నుంచి దీన్ని ప్లాన్ చేస్తుంటాడు, ఒక సిస్టమేటిక్గా ఎలా వదలాలి ఏంటనేది అనుకున్నప్పుడు అది జరగనప్పుడు ఖచ్చితంగా ఎవరికైనా ఫ్రస్ట్రేషను, అది పెయిన్ వస్తుంది. ఆ పెయిన్లో నుంచి ఆయన మాట్లాడాడు. పెయిన్లో నుంచి ఏం మాట్లాడాడంటే హనుమంతుడు గురించి మా కామెంట్స్ చేశాడు. అంటే మా నాన్న హనుమంతుడు భక్తుడు, మా నా భార్య కూడా హనుమంతుడు భక్తురాలు, కానీ హనుమంతుడు కూడా దీన్ని సేవ్ చేయలేకపోయాడు అన్నట్టుగా మాట్లాడాడు. ఇది హర్ట్ చేసింది హిందువుల్ని. రెండోది, నాకు దేవుడిలో పెద్ద నమ్మకం లేదని చెప్పాడు. ఇప్పుడు ఆ విషయాలు ఆయన అక్కడ బయట చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు ఒక రామాయణాన్ని బేస్ చేసుకొని, ఒక మైథాలజీని బేస్ చేసుకొని తీస్తున్నప్పుడు, రుద్ర క్యారెక్టరు ఇవన్నీ పెడుతున్నప్పుడు, కుంభ రుద్ర ఇవన్నీ రామాయణాన్ని మన మైథాలజీని దేవుళ్ళని పెడుతున్నప్పుడు, ఇవాళ ఉన్న ఇండియాలో ఉన్న వాతావరణం ఏంటి? దేవుళ్ళను ఒక మాట అంటే సహించే పరిస్థితిలో ఇవాళ లేరు. హిందూ సంఘాలు అలా తయారైపోయినాయి. ఒకప్పుడు రామాయణ విషవృక్షం రాసింది ఆవిడ మన తెలుగులోనే.
అవును.
రాముణ్ణి వీళ్ళందరినీ కూడా విమర్శిస్తూ మొత్తం దేశంలోనే రామాయణాన్ని విమర్శిస్తూ అనేక వేరే రామాయణాలు వచ్చాయి, దాని మీద టెక్స్ట్లు వచ్చాయి. నిజానికి మన పూర్వకాలంలో కూడా చార్వాకులు అనే వాళ్ళు ఒక రకమైన హేతువాదులు ఉండేవాళ్ళు. ఇలాగా మన మన వేదాంతం కానీ మన ఇదేంటంటే విమర్శ అనే దాన్ని ఆహ్వానించేవాళ్ళు. నిజానికి శంకరాచార్యుడు అద్వైత ద్వై ద్వైత అద్వైత విశిష్టాద్వైతం భయంకరంగా కొట్టుకునేవాళ్ళు కూడా. అలాంటి ట్రెడిషన్ నుంచి ఇవాళ ఏమైపోయిందంటే విమర్శిస్తే వాడిని చంపేద్దాం అన్నంత హేట్రెడ్, కోపం అనేది ఇవాళ ఇంటాలరెన్స్ అంటాం. ఈ సహి సహి సహించే క్వాలిటీ అనేది కంప్లీట్గా పోయింది. ఒక భిన్నాభిప్రాయాన్ని కూడా భరించలేని తత్వం వచ్చేసింది. దాంతో ఈ కాంటెక్స్ట్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి. ఎప్పుడైనా పాపులర్ ఫిగర్స్ అనేవాళ్ళు అనవసరమైన రచ్చ క్రియేట్ చేయడం అనేది ఇది దీనికి డ్యామేజ్ అవుతుంది. నిజానికి ఈయన వారణాసి టైటిల్ పెట్టడం కానీ, రామాయణాన్ని బ్యాక్డ్రాప్లో తీసుకోవడం కానీ, రుద్ర క్యారెక్టర్ని డిజైన్ చేయడం కానీ, విలన్గా కొంబా చేయడం కానీ, ఇదంతా హిందువులకి నచ్చే అంశమే. సో వారణాసి టైటిల్ అంటేనే వాళ్ళకి గూస్ బంప్స్ వస్తాయి నార్త్ ఇండియాకి కానీ, లేకపోతే ఓవరాల్గా ఉండే హిందువులకు కానీ. కానీ ఈ మామూలుగా అయితే హిందీ ఇట్లాంటి సినిమా తీసేటప్పుడు రాఘవేంద్రరావు లాంటి వాళ్ళని కూడా మనం చూస్తుంటాం. వాళ్ళు మొత్తం కాషాయ బట్టలు వేసుకొని భక్తితో సినిమా అన్ని రోజులు నేను నాన్ వెజ్ కూడా తినలేదు, రోజు పూజించేవాడిని, రాముడు విగ్రహం ఆఫీసులో పెట్టడం ఇవన్నీ జరుగుతుంటాయి. ఆయన మామూలుగా రాఘవేంద్రరావుతో నేను పనిచేసినప్పుడు చూశాను, ఆయన ఈ భక్తి సినిమా తీస్తే ఆఫీస్ అంతా భక్తి వాతావరణం ఉంటుంది, ఆయన మందుదాడు మాంసం ముట్టడు అలాగా ఉంటుంది అనమాట. ఆఫీస్లో కూడా మొత్తం భక్తి వాతావరణం పెట్టుకొని ఉంటారు. సో అంటే అదొక రకమైంది. అంటే సినిమా తీస్తే ఆ మూడ్లోనే మనం అందరూ ఉండాలి, భక్తి సినిమా తీస్తున్నప్పుడు భక్తి మూడ్లోనే ఉండాలి అనుకునే బ్యాచ్ ఎక్కువ మంది వాళ్ళే ఉంటారు ఇవాళ.
ఉమ్.
అలాంటిది నాకు పెద్ద దేవుడి మీద నమ్మకం లేదని ఆయన అనౌన్స్ చేయడం, హనుమంతుడిదే తప్పు అన్నట్టుగా మాట్లాడడం, హనుమంతుడు అంటే పవర్లెస్ ఆయన ఏమన్నా, లేకపోతే ఎందుకు కాపాడలేకపోయాడు, ఎందుకు దీన్ని ఆపలేకపోయాడు అని అడగడం అనేది బాగా రచ్చకు దారితీస్తుంది. రెండో అంశం, ఈ త్రేతాయుగం అని చెప్పి ఏడు వేల రెండు వందల సంవత్సరం బీసీ అని వేశాడు. దాని మీద కూడా చాలామంది కోపం ఉంది. రామాయణం అనేది ఒక టైమ్లెస్ క్లాసిక్, నువ్వెట్లా డేట్ వేసి ఫిక్స్ చేస్తావు దాన్ని, ఆ డేట్ కూడా రాంగ్ డేటు అనేది చాలామంది, అంటే అస్ట్రాలజికల్ కొంతమంది అస్ట్రాలజర్స్ ప్లానెట్ రామాయణంలో చెప్పిన కొన్ని సింబల్స్ని గుర్తులను పెట్టుకొని టైంని చేశారనేది అంటారు. అట్లాగే హిస్టోరియన్స్ ఆ కాలంలో ఆ బుక్ ఆ టెక్స్ట్లో ఉండే రెఫరెన్సెస్ని బేస్ చేసుకొని క్రీస్తు పూర్వం ఆరు వందలు ఏడు వందల సంవత్సరాల కాలంలో జరిగి ఉండొచ్చు అనేది రకరకాలుగా చెప్తారు. ఎందుకంటే రామాయణం ఒకటి కాదు, మనకి ఆ మధ్య ఎవరు బుక్ రాశారు, ఏకర మన మూడు వందల రామాయణాలు ఎన్నో ఉన్నాయనేది రాశారు. ఇవి ఇంకా లోకల్ ఫోక్ ఇవన్నీ తీసుకుంటే మూడు వేల రామాయణాలు కూడా ఉండే పరిస్థితి ఇండియాలో ఉంది. అంటే కంబ రామాయణం, మొల్ల రామాయణం, ఇలాగ చాలా రామాయణాలు ఉన్నాయి.
ఉమ్.
సో వాల్మీకి రామాయణాలే రకరకాలు ఉన్నాయి. ఎందుకంటే మనకి టెక్స్ట్ అనేది లేదు, మనకి అనేక టెక్స్ట్లు ఉంటాయి తప్ప ఒక టెక్స్ట్ అనేది బ్రిటిష్ వాళ్ళు వచ్చి మనకి ఏర్పరిచిన సంప్రదాయం అనేది రీసెర్చర్స్ చెప్తే ఇండాలజిస్టులు.
ఉమ్.
సో ఈ ఈ నేపథ్యంలో ఈయన ఏడు వేల రెండు వందలు బీసీఈ అని పెట్టడం అంటే రామాయణం చివరి ఘట్టం వచ్చేసరికి ఏడు వేల రెండు వందల సంవత్సరం నువ్వు ఎలా వస్తావు, నువ్వు ఎలా రాముణ్ణి ఫిక్స్ చేస్తావు? రాముడు అనేవాడు చారిత్రక పురుషుడు కాదు, ఆయన ఒక దేవుడు, దేవుణ్ణి నువ్వు చరిత్రలో జరిగినట్టుగా నువ్వు ఎట్లా సంవత్సరం వేస్తావు అన్న విమర్శలు కూడా నార్త్ ఇండియా నుంచి చాలా, ఒక ఆయన పండితుడు అయితే చాలా పెద్ద ఆర్టికల్ కూడా రాశాడు దీని మీద. సో ఓవరాల్గా ఏంటంటే ఒక ఒక చిన్న గ్లిమ్స్తో ఆయన డైలాగ్తో ఒక రచ్చ క్రియేట్ చేస్తున్నాడా రాజమౌళి అనేది వస్తుంది. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో వాళ్ళు అందరూ కూడా భక్తులే, కానీ రాజమౌళి నేను దేవుణ్ణి నమ్మని గతంలో కూడా చెప్పాడు. అది కూడా జాగ్రత్తగానే మాట్లాడు. అప్పటికి దేవుడి మీద పెద్దగా నమ్మకం లేదన్నాడు. దేవుడి మీద నమ్మకం లేదనొచ్చు మామూలుగా, కానీ పెద్దగా నమ్మకం లేదంటే కొద్దిగా సాఫ్ట్గా తన విషయాన్ని చెప్పడానికి ట్రై చేస్తాడు ఆయన. కానీ ఆ కాంటెక్స్ట్లో అది ఎందుకు చెప్పాడని నాకు పెద్దగా నమ్మకం లేదు, కానీ రాముడి గెటప్లో మహేష్ బాబుని చూస్తే నాకు గూస్ బంప్స్ వచ్చాయి అనేది చెప్పాడు. అంటే ఒక స్టోరీ టెల్లర్గా రామాయణాన్ని డీల్ చేయడంలో తప్పు లేదు. కానీ ఇవాళ ఉన్న సెంటిమెంటల్ కండిషన్స్లో పైగా తనది ఈ బేస్ చేసుకొని వెళ్తున్నప్పుడు వారణాసిని టైటిల్ పెట్టడం, ఆ కథను అక్కడ ఇది చేయడం కూడా చాలామందికి నచ్చలేదు. ముఖ్యంగా తెలుగు వాళ్ళకి కానీ తమిళ వాళ్ళకి కానీ ఇది నచ్చలేదు. ఎందుకు వారణాసి అనే సాఫ్ట్ టైటిల్గా ఉంది, మహేష్ బాబుని ఎలివేట్ చేసే విధంగా లేదు. ఒక బాహుబలి అంటే ఉండే ఎఫెక్ట్ వారణాసికి లేదు. సో సాఫ్ట్గా ఉంది, మహేష్ బాబుని ఎలివేట్ చేయట్లేదు. ఇంత చేసి ఇదేమన్నా మహేష్ బాబు మరొక ఫ్లాప్ అయిపోతుందా, రాజమౌళికి ఫస్ట్ ఫ్లాప్ వస్తుందా అన్న క్రిటిసిజం కూడా ఉంది.
ఉమ్.
ఇవన్నీ చేస్తున్నప్పుడు రాజమౌళికి ఇప్పుడు ఊహించని ఏరియా ఇది. వీళ్ళదంటే ఊహించవచ్చు, ఎందుకంటే ఈ గ్లింప్స్లు ఇంతకుముందు వచ్చిన ఆయన వదిలిన కుంభ క్యారెక్టర్ కానీ, లేకపోతే పాట కానీ, లేకపోతే మందాకిని క్యారెక్టర్ కానీ, ఇవన్నీ కూడా అంత ఎఫెక్టివ్గా లేవు. పైగా చాలా వాటికి